ఇంకా ఎవరన్నా దరఖాస్తు ఫారంలో ఇంకా ఏమన్నా ఇవ్వని వాళ్ళు ఉన్నా, ఇంకా ఎవరన్నా అందుబాటులో లేని వాళ్ళు ఉన్నా కూడా మండల కార్యాలయంలో కూడా కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఎల్లారం గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తు స్వీకరణలో భాగంగా 5 కౌంటర్లు ఏర్పాటు చేశామన్నారు.
అక్కడ కూడా ఇవ్వచ్చు.
మొదటి రోజు ప్రారంభంలో ప్రభుత్వ అధికారులు లబ్ధిదారులు దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ సరస్వతి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు 6 గ్యారంటీల కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము అని అన్నారు. లబ్ధిదారులు గ్రామ పంచాయతీలలో దరఖాస్తులు ఇవ్వాలని, ఇందులో ఏమైనా తప్పులు ఉంటే జనవరి 6 తర్వాత కూడా మండల కార్యక్రమంలో నేరుగా ఇవ్వచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లారం గ్రామ సర్పంచ్ తలారి దేవమ్మ, ఉప సర్పంచ్ హరీష్, ఎంపీటీసీ పెద్దింటి సుగుణమ్మ, వార్డ్ మెంబర్ బసవరాజ్ సమ్మయ్య, ప్రభుత్వ అధికారులు సిఐ నవీన్ కుమార్, పోలీస్ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా సీఎం గారి సందేశం వినిపించి, అట్లాగే కార్యక్రమ ఉద్దేశాలను వివరించి, ప్రభుత్వం నిర్దేశించిన దరఖాస్తు ఫారాన్ని ప్రతి కుటుంబానికి అందజేసి వారి నుంచి దరఖాస్తు స్వీకరణ జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి గ్రామ పంచాయతీలో 6వ తేదీ వరకు జరుగుతుంది. 6వ తేదీ తర్వాత కూడా ఎవరన్నా ఇంకా ఇవ్వాలనుకున్నా మండల కార్యాలయాల్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ప్రభుత్వం నిర్దేశించిన దరఖాస్తు ఫారంలో 6 గ్యారంటీలకు సంబంధించి 5 పథకాలకు సంబంధించిన వివరాలు తప్పులు లేకుండా పూర్తి చేసి ఇక్కడ కౌంటర్లో అధికారులకు ఇవ్వాలి. సో దానికి ప్రతి దరఖాస్తు ఫారంతో ఆధార్ కార్డు జిరాక్స్, అట్లాగే రేషన్ కార్డు జిరాక్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ ఎవరన్నా అందుబాటులో లేకపోయినా గ్రామ పంచాయతీ సిబ్బందికి జనవరి 6వ తేదీ వరకు కూడా ఈ దరఖాస్తు ఫారం పూర్తి చేసి ఇవ్వచ్చు. దీంట్లో ప్రతి కుటుంబానికి సంబంధించిన పథకాల వివరాలు, ప్రతి కుటుంబ సభ్యుల వివరాలన్నీ నమోదు చేసి ఆధార్ నెంబర్లు, విద్యుత్ కనెక్షన్, గ్యాస్ కనెక్షన్, ప్రతి వివరాలు కూడా సరైన నెంబర్స్తో నింపాలి, తప్పులు లేకుండా. సో ఇట్లా ప్రజాపాలనలో భాగంగా ప్రతి టీము, అధికారుల టీం ప్రతి విలేజ్కి వచ్చి దరఖాస్తుల స్వీకరణ మీ గ్రామంలోనే జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ దరఖాస్తు ఫారం పూర్తి చేసి ఇవ్వాలని కోరుతున్నాము.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.